మన ప్రభువును రక్షకుడునైన యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు. గత శుక్రవారం నేను ప్రార్థించు వారికి శుభము అని చెప్పాను. రెండవదిగా విశ్వాసులైన వారికి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్న వారికి శుభము అని చెప్తూ వచ్చాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఈ మాట చదువుకొని వాక్య భాగం కొరకు ముందుకు వెళదాం. ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియు శుభము అని చెప్పి వ్రాయినది.
పరిచారకులు క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియు శుభమని చెప్పి వ్రాయినది వ్రాయినది.
ఈ ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఫిలిప్పీలో ఉన్న సంఘానికి పౌలు రాస్తున్నాడు. అక్కడ ఎవరెవరు కలిసి రాస్తున్నారు అంటే తిమోతి, పౌలు ఇద్దరూ కలిసి ఆ సంఘానికి ఒక మాట చెప్తున్నారట. ఏమంటే మీకు శుభము అని చెప్తున్నారు. ఎవరెవరికి శుభము? ఫిలిప్పీలో ఉన్న పరిశుద్ధులకు, అధ్యక్షులకు, పరిచారకులకు యేసుక్రీస్తు దాసులైన పౌలును తిమోతియు శుభమని చెప్తున్నారు. ఇప్పుడు ఎవరు చెప్తున్నారు? ఇద్దరు చెప్తున్నారు. పౌలు తిమోతిలు శుభాలు చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారు? ముగ్గురు చెప్తున్నారు. వాళ్ళు ఎవరు? మొదటి వారు పరిశుద్ధులు, రెండవది అధ్యక్షులు, మూడవది పరిచారకులు. అధ్యక్షులకి పరిశుద్ధులకి మేలు దేవుడు చేస్తాడండి. ఇక పరిచారకులకి ఏం చేస్తాడండి? అధ్యక్షులైన వారు సంఘంలో పెత్తనం చేస్తుంటారు కాబట్టి, వారు కాస్త అది మహిషిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి అది మేలు. పరిచారకులైన వారికి కూడా దేవుడు మేలు చేస్తాడట, శుభము అని చెప్తున్నాడు. ఏమిటి పరిచారకులైన వారికి జరిగే శుభం? అసలు ఎవరిని పరిచారకు అంటున్నాడు? బైబిల్లో తిమోతి పత్రికలకు వెళితే పరిచారకులుగా నియమించడానికి వాళ్ళకి లక్షణాలు ఉంటాయి. వాళ్ళకి ఒకటే భార్య ఉండాలి. ఇద్దరు భార్యలు ఉంటే వాళ్ళ సంఘంలో పరిచారకులుగా ఉండటానికి వీల్లేదు. రెండు, వాళ్ళు తాగుబోతులై ఉండకూడదు. మందిర పరిచారకులు తాగుబోతులై ఉండకూడదు. నిందలేని వారిగా ఉండాలి. అతిథులకు ఆతిథ్యం ఇచ్చేవారిగా ఉండాలి. ఇలాగా కొన్ని లక్షణాలు ఉన్నాయి. అంటే ఎవరు పడితే వాళ్ళు పరిచర్య పరిచ పరిచారకులుగా సంఘంలో ఉండటానికి లేదు. మామూలుగా మన పరిచారకుల గురించి మనం చెప్పుకోవాలనుకుంటే పలారం పంచడానికి పరిచ పరిచారకులు, మందిరం ఓడడానికి పరిచారకులు, ఇంతవరకు అనుకుంటాం. కాదు కాదు, పరిచారకుల కోసం చాలా లోతైన పాఠం ఉంది. అది నేను ఇప్పుడు పరిచయం చేయడానికి వినండి. పరిచారకులైన వారికి శుభం. అయ్యబాబు, మందిరం పరిచర్య చేసిన వారికి, మందిరం ఊడ్చిన వారికి, మందిరం తుడిచిన వారికి, పలహారం పంచిన వారికి, వచ్చి వచ్చే వారికి, వెళ్ళే వారికి, ఆతిథ్యం చేసిన వారికి శుభము అని అంటే అది కష్టమైన పని కదండి. అందరికంటే ముందు రావాలా, అందరికంటే చివరి పోవాలా, ఇది కొంచెం కష్టమైన పని. సరే, ఇంకేదైనా ఉందా పరిచారకులు అని అంటే వీళ్ళు మాత్రమే కాదు పరిచారకులు అంటే. బైబిల్లో పరిచారకులను గురించి పరిచయం చేస్తూ కీర్తనాకారుడు ఒక మాట రాశాడు. దయచేసి నూట ఒకటో కీర్తన ఆరో చరణాన్ని చదువుదాం. నూట ఒకటో కీర్తన ఆరో చరణం.
నివసించునట్లు
నా యొద్ద నివసించున్నట్లు
దేశములో నమ్మకస్తులైన వారిని
దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను.
నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులు కా-
నిర్దోష మార్గమందు నడుచువారు నాకు
పరిచారకులు అగుదురు.
పరిచారకులగుదురు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి పరిచారకులు ఎవరట? పలారం బాగా పంచగలిగిన వాళ్ళు కాదు, పలారం బాగా పంచగలిగిన వాళ్ళు కాదట. ఇక్కడ చూడండి, దేవునికి పరిచారకులు, దేవుని సంఘములో పరిచర్యలో ఫిలిప్పీ సంఘంలో ఉన్న పరిచారకులకు శుభము అని చెబుతున్నప్పుడు మరి ఎవరికి శుభము? ఏమండి, రేపు నుంచి కొత్త పథకం పెట్టారు గవర్నమెంట్ వాళ్ళు, అందరికి యాభై వేలు ఇస్తున్నారంట అని చెబితే ఎవరికి ఇస్తున్నారంట నాన్న అడగరా మీరు? ఏమేమి కావాలంట? నాలుగు ఫోటోలు గట్టిగా దిగమంటారా? నాలుగు జిరాక్సులు తెచ్చుకోమంటారా? ఈ లేనిపోని సర్టిఫికేట్లు. మొన్న మధ్య పోయిన గవర్నమెంట్ వాళ్ళు ఏదో ఆసరాను బాసరాను ఎత్తంటే వాళ్ళు కొంతమంది ఆడవాళ్ళు ఏం చేశారంటే వయసు పెంచుకొని పాను కార్డులు కూడా మార్చుకున్నారు. గుంటూరులోనే ఒక ముఠాన్ని పట్టుకున్నారు, పాను కార్డులు మార్చే ముఠాని. ఆ పథకం కోసం వాళ్ళ వయసు పెంచుకొని, ఏ ఏం పథకం అన్నది? ఆసరాయేనా? ఆసరా కోసం ఎంత కేసర బాసర చేశారో దానికోసం వాళ్ళ వయసు పెంచుకొని ఆధార్ కార్డులు మార్చుకున్నారు, పాను కార్డులు మార్చుకొని పాపం అప్లై చేసుకున్న వాళ్ళందరికి ఇచ్చాడంటగా. సరే, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏదైనా లాభం ఉందనుకోండి, ఏదైనా ఎవరికంట అని కనుక్కొని మనకేదైనా వచ్చిద్దో రాదో చూసుకుంటాం కదా. పరిచారకులకు శుభము అని ఫిలిప్పీ పత్రికలో చెబుతున్నప్పుడు మరి ఎవరు ఆ పరిచారకులు, ఆ శుభాలు ఏమిటో మనం తెలుసుకోవాలి. అందుకు ఈ మాట చెబుతున్నాను. బైబిల్ గ్రంథంలో పరిచారకులు అంటే మీరు ఇంతకుముందు అనుకున్నట్టుగా సంఘంలో పలహారం పంచేవాళ్ళు, పట్టాలు వేసేవాళ్ళు, తుడిచేవాళ్ళు, ఊడిచేవాళ్ళు అనుకుంటున్నారేమో. కీర్తనకారుడు నూట ఒకటో కీర్తనలో కొత్త అర్థాలు చెబుతున్నాడు. ఆరో చరణంలో దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెడుతున్నాను, నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులు అవుతారు. మనకు మనం పరిచారకులు మనం అని చెప్పుకున్నంత మాత్రాన దేవుడు దాన్ని లెక్కలోకి తీసుకోడట. ఎవరిని తీసుకుంటాడట? ఆయన దేశమంతా చూస్తున్నాడట. అయ్యి బాబు, సంఘంలో కాదా ఆయనకు కావాల్సింది పరిచారకులు? సంఘంలో కాదా అండి, దేశంలోనా? సరే, దాని సంగతి తర్వాత చెప్తాను. దేశములో నమ్మకస్తులుగా ఉన్న వారిని సంఘంలో పరిచారకులుగా దేవుడు పెడతాడు. దేవునికి స్తోత్రం. సంఘంలో వారిని పరిచారకులుగా పెట్టి వారి నిర్దోష మార్గంలో వారు నడుస్తున్నారే, వారు వారి నడకలను బట్టి వారిని పరిచారకులను ముద్రేస్తాడట. మరి ఏంటి అట్లాంటి వాళ్ళకి లాభం ఏమైనా ఉందా అంటే అదే చరణంలో చెప్తున్నాడు, నా యొద్ద వారు నివసించున్నట్లు. నా యొద్ద ఏమంటే పరిచారకులు మందిరంలో పని కోసం కాదా, దేవుని దగ్గర నివసించడానికి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మందిరంలో పరిచర్య చేసేవాళ్ళు ఎక్కడ ఉంటారని అర్థం? పరిచారకులుగా తమను తాము నియమించుకొని, తమను తాము పరిచర్య కోసం అర్పించుకొని లేదా సమర్పించుకొని నిలబడుతున్న వారు ఎక్కడుంటారట? దేవుని వద్ద ఉంటారట. ఇప్పుడు మందిరంలో పరిచర్య ఎందుకు చేయాలి? ఒక్కొక్క మందిరంలో అండి పరిచర్య చేయటానికి పోటీ పడతారండి. ఎందుకంటే మందిరం పని చేసిన వాళ్ళకి దేవుడు మేలు చేస్తాడట. ఒకరోజు వాళ్ళని పిలిపించి సాక్ష్యాలు చెప్పిస్తాను మీకు. ఈ మాట నేను మీరు మందిరం ఓడవాలనో చేయాలనో చెప్పడం లే. దేవుని పరిచర్యలో, దేవుని సంఘంలో పరిచర్య చేస్తున్న వారికి లాభము, మేలు, శుభము అని ఫిలిప్పీ పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో చదువుకున్నాం కదా. ఏమిటా లాభం? ఆయన దగ్గర ఉంటామట. దేవునికి స్తోత్రం. ఇప్పుడు పని ఎందుకు చేయాలి? దేవుని పరిచర్య ఎందుకు చేయాలి? ఆయన దగ్గర ఉండటానికి. ఆ పరిచర్య ఎవరు ఒప్పుకొని చేస్తారో, ఎవరు అంగీకరించి చేస్తారో, ఎవరు ఓర్చుకొని చేస్తారో వారిని ఆయన యొద్ద ఉంచుకుంటాడట. ఇప్పుడు చెప్పండి, పరిచర్య నమ్మకస్తులైన వారికి, దానివల్ల వారు దేవుని దగ్గర ఉంటారు. నూట మూడో కీర్తనలో ఇరవై ఒకటో చరణంలో ఇంకొక మాట చెబుతున్నాడు, చదవండి. నూట మూడో కీర్తన ఇరవై ఒకటో చరణం, యెహోవా సైన్యములారా
యెహోవా సైన్యం ఆయన చిత్తము నెరవేర్చు
ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా మీరందరూ ఆయన్ను సన్నతించుడి.
ఆయన పరిచారకుల మీరందరూ ఆయన
దేవునికి స్తోత్రం. ఎవరి పరిచారకులు అని అంటే ఆయన అంటున్నాడు, ఆయన చిత్తము నెరవేర్చు వారు పరిచారకులట. ఒకటి పరిచారకులు ఎవరంటే నమ్మకస్తులైన వారిని దేవుడు పరిచర్య కోసం పిలుస్తాడు. పరిచారకులకు శుభము అని పౌలు తిమోతి ఇద్దరు గంటాపాఠంగా చెప్తారు. ఒక వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఇద్దరు చెప్తున్నారు. వాళ్ళు ఎవరు? పౌలు గారు, తిమోతి గారు చెప్తున్నాడు, పిలుపు సంఘంలో ఉన్న పరిచారకులకు శుభం. ఏమిటి పరిచారకులు? నమ్మకస్తులైన వారిని దేవుడు పరిచారకులు అంటున్నాడు.
వారు ఆయన దగ్గర యుగ యుగాలు ఉండడానికి కోరుకుంటున్నాడు. అందుకే పరిచారకులకు శుభము అంటున్నాడు పౌలు. రెండవది, పరిచారకులు ఆయన చిత్తము చేసేవాళ్ళు. ఆయన చిత్తము ఇప్పుడు మీకు అర్థం అవడానికి చెప్తాను వినండి. ఆయన చిత్తము అంటే ఆయన ఉద్దేశాలు, లేకపోతే ఆయన చెప్పినది చేసేవాళ్ళు. మీకు ఒక పరిచారకులను పరిచయం చేస్తాను. పెళ్లి హడావుడిగా ఉంది చాలా. ఆ ఇంట్లో పెళ్లి హడావుడి జరుగుతున్నప్పుడు వాళ్ళు కొంతమంది పరిచారకులను పెట్టుకున్నారట. మీరు కూడా ఎవరైనా పెళ్లి చేసుకునేటప్పుడు క్యాటరింగ్ వాళ్ళని పిలుచుకుంటారు కదా. చూడండి, ఒక పెళ్లి జరుగుతుంది కానా అనే ఊరిలో. యోహాను సువార్త రెండవ అధ్యాయంలో ఆ పెళ్లి కార్యక్రమం గురించి మనం చదువుకుంటాం. ఆ పెళ్లిలో కొంతమంది పరిచారకులు ఉన్నారు. ఆ కొంతమంది పరిచారకులు వచ్చే పోయే వాళ్ళకి ఉన్న ద్రాక్షరసం అంతా పనిచేశారండి. యేసు ప్రభు అక్కడికి వచ్చాడు. యేసు ప్రభుతో కూడా శిష్యులు కూడా ఆ పెళ్లికి పిలువబడ్డారు. పిలువబడిన తర్వాత మీరు గమనిస్తే యోహాను సువార్త రెండవ అధ్యాయం ఐదో వచనంలో ద్రాక్షరసం అయిపోయిన తర్వాత ఆ తల్లి అయిన మరియా పరిచారకులను పిలిచి ఆయన మీతో, ఇప్పుడు పరిచారకులు అంటే ఏమిటి?
చెప్పినది చేయుడి.
ఆయన చిత్తము చేసే. చిత్తం అంటే ఏమిటో మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ఆయన చెప్పింది ఇప్పుడు అర్థమైనా? పరిచారకులు అంటే నమ్మకస్తులే పరిచారకులు. దేవుని స్తోత్రం. వాళ్ళు దేవుని దగ్గర యుగయుగాలు ఉంటారు, మంచిది. రెండవది, పరిచారకులు అని అంటే ఆయన చిత్తం చేసేవాడు. చిత్తము అంటే మీకు అర్థం అవడానికి యోహాను సువార్త రెండు ఐదులో ఆయన మీతో చెప్పినది. ఇప్పుడు పరిచారకులు ఎవరో మీకు అర్థమైపోతుంది. పరిచారకులు ఎవరో మీరు తెలుసుకుంటున్నారు. ఆ ఆయన చెప్పింది చేసిన వారిని పరిచారకులు అంటారు. తొమ్మిదవ వచనం చూస్తే ఆ మంచి ద్రాక్షారసం ఎక్కడి నుండి వచ్చిందో పరిచారకులకు తప్ప మిగిలిన వారికి తెలియదు.
వచ్చెను.
ఆ ద్రాక్షారసము ఎక్కడ నుండి వచ్చినో
ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే
ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే గాని
ప్రధానికి తెలియకపోయెను కనుక.
విందు ప్రధానికి తెలియదు. దేవునికి స్తోత్రం. మంచి ఆశీర్వాదం, నీళ్లను ద్రాక్షారసంగా మలిచిన అద్భుతం ఎలా జరిగిందో ఎవరికి తెలిసింది? ఆ పరిచారకులకు తెలిసింది. మేలు ఎప్పుడు జరిగిద్దో, దేవుని ఆశీర్వాదం ఎప్పుడు ప్రారంభమవుతుందో, అద్భుతం ఎప్పుడు జరగబోతుందో ఎవరికి తెలుస్తుందట? ఇప్పుడు పరిచర్య చేసే వాళ్ళకి దేవుని మేలులు తెలుస్తాయి. దేవుని స్తోత్రం. ఆ మేలు వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మీకు తెలుసుకోవాలనుందా?
ఆ రేపేం జరగబోతుందో, రేపు దేవుడు ఎంత అద్భుతం చేయబోతున్నాడో తెలుసుకోవాలని ఆశ ఎవరికి ఉండదో చెప్పండి? ఎవరికి తెలుస్తుంది? పరిచారకులకు తెలుస్తుంది. ఇన్ని లాభాలు ఉన్నాయంటే పరిచర్య చేసే వాళ్ళకి. అందుకే పౌలు తిమోతిలు పరిచారకులకు శుభం అని రాస్తున్నారండి. వారు దేవునితో కూడా ఉండిపోతారట. దేవుని స్తోత్రం. రెండవది, ఆయన చేసే అద్భుతాలు మొదట చూసేది వారే. మొదటి అద్భుతం వారికి ప్రారంభమవుతుంది, మొదటి ఆశీర్వాదం వారికి ప్రారంభమవుతుంది. ప్రియ సంఘమా, గమనించండి, పరిచర్య చేస్తున్నప్పుడు దేవునితో యుగయుగాలు ఉండే అనుభవాన్ని మనం సంపాదించుకుంటాం. రెండవది, ఆయన చేసే అద్భుతాన్ని మొదటిగా చూస్తే, ఎవరు మొదటిగా చూడడం ఎంత ఆశీర్వాదం అండి, మొదట వాళ్ళకి ఎంత బాగుంటుంది. ఇప్పుడు దాన్ని నేను మీకు ఏం చెప్తున్నానంటే, మొదట అద్భుతాన్ని చూసే ఆశీర్వాదం పరిచారకులకు ఉంటది. అందుకు పౌలు పరిచారకులకు శుభము అని చెప్తున్నాడు. ఇప్పుడు నేను రెండు విషయాలు చెప్పాను. నమ్మకస్తులకి పరిచారకులు అని పేరుంది, వారు యుగ యుగాలు దేవునితో కూడా ఉంటారు. రెండవది, ఆయన చిత్తం చేయు వారిని పరిచారకులు అన్నారు. మొదట అద్భుతం వారే చూస్తారు. ఇక మూడవది చూడండి, పన్నెండవ అధ్యాయము యోహాను సువార్త ఇరవై ఆరో వచనాన్ని చదువుదాం.
సేవించిన యెడల
ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను.
నన్ను వెంబడింపవలెను. నేను అక్కడ ఉందునో ఎక్కడ ఉందునో
ఆ నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును.
అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను ప్రే- సేవించిన యెడల నా తండ్రి అతన్ని ఘనపరచును.
ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతనిని ఘనపరచును. దేవునికి మహిమ కలుగును గాక. ఇక మూడో విషయాన్ని పరిచారకుల కోసం చెప్తున్నాను, వెంబడించువాడు పరిచారకుడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన జరుగుతుంటే బజార్లో మీటింగ్ కార్డు ఉన్నాడు ఈ పరిచారకుడు. ఆయన అన్నాడు, నేను ఎక్కడ ఉంటానో అక్కడ ఉంటాడు. పరిచారకులు వెంబడించే వారిని పరిచారకులు అంటారు. మేము ప్రార్థనకు పోయేవాళ్ళమే కానివ్వండి, ఎప్పుడు కానుకలు వసూలు చేసేటప్పుడు మాత్రమే మేము పెద్దలం పరిచారకులు అని చాలా మంది మందు కొట్టు దగ్గర పాస్టర్ గారు వందనాలండి అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు. వాళ్ళు కాదు పరిచారకులు అంటే. ఎవరట? ఎక్కడ దేవుని సన్నిధి ఉందో, యేసు ప్రభు వారి ఎక్కడ ఉంటాడో అక్కడ వారు కూడా ఉంటారు. వారు ఏం చేస్తారంటే దేవుణ్ణి వెంబడిస్తారు, దేవుని సన్నిధిని వెంబడిస్తారు, వారు ఆయన్ని సేవిస్తారు. సేవించిన వారిని ఏం చేస్తాడట? మూడో విషయం చెప్తున్నాను, వెంబడించే వారిని పరిచారకులు అంటారని. ఆ పరిచారకులకి దేవుడు ఏం చేస్తాడట? నా తండ్రి ఆ పరిచారకులను ఘనపరుస్తాడు. దేవునికి స్తోత్రం. వెంబడించిన వారే పరిచారకులు, వెంబడించి సేవిస్తున్న వారే పరిచారకులు. వారు తండ్రి చేత ఘనపరచబడతారు. ఎప్పుడు ఆయన ఘనపరుస్తాడు అంటే ఆయన దగ్గర ఒక రోజు వెళ్తాం అందరం. ధవల సింహాసనాసీనుడైన ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఒక్కొక్కరిని పిలిచి తలపైన జీవ కిరీటం పెడతాడట. మీకు ఇది అర్థం అవడానికి ఒక ఉపమానం చెప్తాను. ఆ ముగ్గురు తలంతులు పొందుకున్న పరిచారకుల కోసం చెప్పబడింది. ఒకడికి ఐదు, ఒకడికి రెండు, ఒకడికి ఒక తలంతే ఇచ్చారు. ఐదు తలంతులను ఐదు సంపాదించి వెళ్ళిన వాడిని ఆయన ఏమన్నాడు? బల నమ్మకమైన మంచి దాసుడా, కొంచెములో నీవు నమ్మకంగా ఉన్నావు గనుక ఇదిగో విస్తారమైన వాటిపైన నువ్వు అధికారిగా. ఈ ఈ ఇది తెలుసు కదా మీకు. ఆ ఇప్పుడు ఎవరైతే ఆయన వెంబడించి ఆయన్ని సేవిస్తారో వారిని తండ్రి ఒక రోజున గణపరుస్తాడట. ఇక్కడ ఎవరు మీకు చప్పట్లు కొట్టక్కర్లేదు, ఎవరు ఈరోజు ఊడిసింది బాగా ఊడిచారే అని చప్పట్లు కొట్టక్కర్లేదు, ఎవరు పరిచయం చేస్తుంది వారు అని మైకులో చెప్పక్కర్లేదు. మనం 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 చేస్తున్న పనిని బట్టి, మనం చేస్తున్న పరిచర్ని బట్టి మనకెక్కడ చప్పట్లు దండలు, ఎవరు మన మనం చేసే పరిచర్ని బట్టి మనం దండలు దండలు వేయాల్సిన పని లేదు. ఎవరు చేస్తారు? ఒక రోజున దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ నా తండ్రి వారిని ఘనపరుస్తాడు. మూడు విషయాలు చెప్పాను నేను. అవేమిటంటే నమ్మకస్తులను పరిచారకులు అన్నారు. దేవునికి స్తోత్రం. వారు యుగ యుగాలు ఆయనతో కూడా ఉంటారు. ఆయన చిత్తం చేయవారు పరిచారకులు. వారు ఆ మొదటి అద్భుతాన్ని వారే చూస్తారు. వెంబడించి సేవించువారు పరిచారకులు. వారు తండ్రి చేత ఘనపరచబడతారు. దేవునికి స్తోత్రం. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం ఒకటవ వచనాన్ని చదువుదాం. యేసు క్రీస్తు తన దాసులకు కనపరుచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని. ఇప్పుడు ఈ మాట మీకు చాలా వివరంగా చెప్పాలంటే, దేవుడట తన దాసులకు చూపించాలని ప్రత్యక్షతలు దాచిపెట్టాడట. ఇది బాగా గమనించండి. ఎవరు పరిచారకులై ఉన్నారో, ఎవరు దేవుని సేవించేవారై ఉన్నారో, ఎవరు దాసులుగా యేసు ప్రభు నన్ను కొన్నాడు, నేను ఆయన బిడ్డను, ఆయన బంటును, ఆయన పనివారను అని ఎవరైతే పరిచర్య చేస్తారో అట్టి దాసుల కొరకు యుగ సమాప్తమందు జరగబోయే ప్రతి విషయాన్ని, రాకడ గురుతులను, త్వరలో సంభవింపనయున్న సంగతులను తెలియజేయడానికి ఆయన తన దూతలను పంపుతాడట. ఇది ఎంత అద్భుతం! ఒక్క దూతనే మీకు వచ్చి రేపు జరగబోయే చెప్పట్లేదంటే మీరు పరిచారకులు కాదని తేలిపోయింది.
రేపేమి జరగబోతుందో, రేపు ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయో, వాటిలోంచి నేను నా కుటుంబం ఎలా తప్పించబడాలో, ఎలా పోషించబడాలో నోవహు మాత్రం తెలుసుకున్నాడు. అబ్బాయి వర్షం వస్తుంది, వర్షం వచ్చింది, ప్రపంచం అంతా నాశనం అయిపోద్ది, ఒక్కడు కూడా బ్రతకడు, కాబట్టి నువ్వు ఓడ కట్టుకో. ఆ ఓడ ఎలా ఉండాలంటే ఇలా ఇలా ఉండాలి, కొలతలు చెప్పి కట్టుకోమంటే ఆయన అలా చేశాడు. రేపు సంభవింపబో వాటిని ఎవరికి చెప్తాడు దేవుడు? తన దాసులకు చెప్తాడు, తన పరిచారకులకు చెప్తాడు. దాసులు అంటే పరిచారకులని. ఇప్పుడు చెప్పండి, రేపేం జరగబోతుందో, నా పిల్లలు ఏమవుతారో, రేపు ఎలాంటి పరిస్థితులు వస్తాయో, రాబోయే రోజులు ఎలా బ్రతకాలో ఎప్పుడు నేర్చుకుంటాం మనం? ఎవరు చెప్తారు? సోది చెబుతాం అన్న వీళ్ళు, సోది చెబుతాం సోది చెబుతాం వచ్చిన వాళ్ళు చెప్తారా? అంజన వేసి చెబుతారా? అంతరంగడి చెబుతారా? అవసరం లేదు. నువ్వు దేవుని పరిచర్య చేస్తే, నువ్వు పరిచారకుడుగా పరిచారకురాలుగా ఆయన సన్నిధిలో నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకుంటే దేవుడే తన దూతను పంపి నీకు సమాచారం చెప్తాడు. హల్లెలూయా. ఇది పోగొట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో. తన దాసుడైన యోహాను కూడా అలాగే చెప్పాడట. ఏమిటవి? జరగబో విషయాలు, సంభవింపబో సంగతులు, రేపు ఏమి జరగబోతుందో ఈరోజు తెలుసుకొని జాగ్రత్త పడడానికి తన దాసులు నిద్రిస్తుండగా, ఆ మాట అంటాడు, తన పిల్లలు నిద్రిస్తుండగా ఆయన వారికి వాటిని అనుగ్రహిస్తాడట. రేపేమి జరగబోతుందో, రేపేమి కావాలో, రేపు ఎలా బ్రతకాలో ఈరోజు ఆయన నేర్పుతాడట. ఇప్పుడు ఆయన పాసందులోనికి వచ్చి ఎవరు పరిచర్య చేయడానికి తమను తాము ప్రతిష్ఠించుకుంటారో, ఫిలిప్పులో ఉన్న సంఘానికి చెబుతున్నాడు. ఫిలిప్పు సంఘం అంటే ఎవరో కాదు, మనమే. సంఘములో ఉన్న వారికి శుభము, పరిశుద్ధులైన వారికి శుభము, అధ్యక్షులైన వారికి శుభము. వాటితో పాటు నొక్కి చెబుతున్నాడు, పరిచారకులైన వారికి శుభం. మీకు శుభాలు కలగాలని ఈ మాటలు మీ దగ్గర తీసుకొస్తున్నాను. ఎవరు పరిచారకులు? నమ్మకస్తులైన వారు పరిచారకులు, వారు దేవుని యొద్ద ఉంటారు. ఎవరు పరిచారకులు? ఆయన చిత్తం చేసు చేసేవారు పరిచారకులు. ఆయన చెప్పిన ఆయన చెప్పిన మాట చేసేవారు పరిచారకులు. వారే అద్భుతాన్ని మొదటిగా చూస్తారు. రెండు మూడవది, వెంబడించు వారే పరిచారకులు. దేవుని చేత మెప్పును ఘనతను పొందుకుంటారు. తండ్రి వారిని ఘనపరుస్తాడు, తలపై జీవ కిరీటం పెడతాడు. చనిపోయిన తర్వాత పరలోకం వెళ్ళాక మనకేమేమి మేలులు ఉన్నాయి? ప్రకటన గ్రంథంలో మీరు చదువుతారు కదా, జయించు వానికి తెల్లని వస్త్రం ఇస్తాను, జయించు వానికి ఉంగరాన్ని ఇస్తాను, జయించు వానికి తలపై కిరీటం పెడతాను, జయించు వానికి కొత్త పేరు పెడతాను. రాతి పలకనిస్తాడంట, ఆ పలక మీద పేరు ఉంటుందంట. జయించు వానికి జీవవృక్ష ఆ జయించు వాణ్ణి నా మందిరములో మూల స్తంభాలుగా చేస్తానన్నాడు. దేవుని స్తోత్రం. ఆ తండ్రి ఘనపరచడం అలా ఉంటది. అవన్నీ ఎవరికి? పరిచారకులకు. దేవుని స్తోత్రం. పరిచర్య చేసి నమ్మకస్తులుగా ఆయన చిత్తం నెరవేరుస్తూ, ఆయన వెంబడిస్తూ, ఆయన్ను సేవిస్తూ మీరు మేలు పొందుకోండి, మీ కుటుంబాలు దీవించబడతాయి.